అసలు విషయం నేను మర్చిపోయాను. మేము ఇక్కడికి వచ్చింది కొన్ని చెట్లను మేము మా ఇంటికాడ నాటాలి అని వచ్చాము. ఇప్పుడు మేము చెట్లను తీసుకురానా వెళ్తాము. రండి. చూడండి ఫ్రెండ్స్, అది మా గోదామిగా. ఈ ఆకులంతా ఇక సమ్మర్ సీజన్ వస్తుంది ఇక, అన్నీ ఎండిపోయాయి చూడండి. ఫస్ట్
మేమైతే నర్సరీలోకి వెళ్తున్నాము. మొన్న మళ్ళా ముందు వీడియోలో మన చర్మి అని చూపెట్టాడు కదా, ఇదే ఆ గోధుమ. రండి మీకు ఎలా ఉందో చూపెడతాను రండి. ఇదిగోనమాట ఈ వెంకటేశ్వర గుడి. అందరూ పూజ పూజ చేయించుకునేందుకు వచ్చారు. కొద్దిగా స్కూటీలు అన్ని బండ్లు కొనుక్కొని వచ్చారన్నమాట. మీకైతే నర్సరీ ఎలా ఉంటుందో చూపెడతాను.
ఇగో చెట్లని చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎంత బాగున్నాయో. ఇగో చూడండి, వావ్ వెరీ బ్యూటిఫుల్. ఇది చూడండి, ఇవన్నీ మన చెట్లే. ఇక మేము ఇప్పుడు ఇవన్నీ తీసుకువెళ్తాము. అంటే అన్ని అంటే అన్నీ అనుకోకుంది, తీసుకువెళ్తా తీసుకువెళ్తాము ఇక. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వెళ్తున్నాము. సైకిల్ అయితే కంట్రోల్లో ఉంటలేదు, మేము వెళ్తున్నాము ఫాస్ట్గా, కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాము.
బండి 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 వస్తుంది. నేను మధ్యలో బండి వస్తుంది.
ఇవి చూడండి బండి వస్తుంది.
అరే మనల్ని తీయరు,
మా మమ్మీ దాన్నే ఉంది చూడండి ఫ్రెండ్స్.
మా ఫోన్ పట్టుకొని చూద్దాం పారు కానీ. సరే
చూడండి ఫ్రెండ్స్, చూడండి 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 ఎలా వెళ్తున్నామో మేము, చాలా ఫాస్ట్గా వెళ్తున్నాము. మా సైకిల్కి అయితే కొన్ని బ్రేకులు లేదు కొంచెం.
<laughs> No, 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 no. <laughs>
చూడండి, అబ్బా ఫస్ట్ అన్నది. చూడండి ఫ్రెండ్స్, వచ్చాము మేము వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా విలేజ్గా. మేము ఆల్రెడీ చెట్లు ఇప్పుడు నా నాట వెళ్తున్నాము మేము. మన ప్రణీత్ గాడు చెట్లను పట్టుకొని వస్తున్నాడు. మేము యాక్చువల్లీ నాలుగో మూడో తెస్తున్నాము. చూడండి చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్తున్నాము. ఇగో ఇది ఇక మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ప్రణీత్ గానోళ్ళ ఇల్లు కూడా అది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పక్కనే ఉంటుంది. మళ్ళా గీ యతీశ్వర్ విన్ను విన్ను వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది. ఇగో అదేమో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఇదేమో విన్నుగానోళ్ళ ఇల్లు. చూడండి.
హాయ్ గాయ్స్, మేము ఇందాకనే చెట్టు పెట్టేసాం.
సారీ, యాక్చువల్లీ నేను చాలా సారీ చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే మీకు మేము చెట్లు పెట్టేటప్పుడు చూపించలేకపోయాం. ఇప్పుడు మేము అక్కడికి
బావి దగ్గరికి వెళ్ళేస్తాం ఫ్రెండ్స్, పదండి.
అవి అవి పెద్ద
No, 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 no.
చూడండి గైస్, మా వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. నేను వాళ్ళ వెంబట వీడియో తీసుకుంటా వస్తున్నాను. ఇదే అండి మా బాయ్. చూడండి ఎలా ఉందో. మీకు ఆ వీడియో చూద్దాం, చూపెడతాను బాయ్ది. రండి గాయస్.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అట్లనే ఆ గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.
బాయ్. ఈ